మగవారిలో 30 సంవత్సరాలకే 55 సంవత్సరాలు 60 సంవత్సరాల లాగా, అంటే 30 సంవత్సరాల వయసుకే మరీ ముసలి వాళ్ళలాగా కొంతమంది కనబడుతూ ఉంటారు. ఈవెన్ వాళ్ళ బాడీలో సిమ్టమ్స్ కూడా అలానే కనబడుతుంటాయి. సో ఏజింగ్ అనేది త్వరగా రావడం, దీనికి గల ముఖ్య కారణం ఏంటి? అండ్ యాక్చువల్లీ మీకు ఉండే హెయిర్ ఫాల్ అంటే కొన్ని రకాల సిమ్టమ్స్, మీ బాడీలో కనిపించే సిమ్టమ్స్ దేని వల్ల వస్తున్నాయి అనే దాని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాము. I'm doctor Satisherra. ముఖ్యంగా మగవారిలో 30 సంవత్సరాలు పైబడిన వారిలో ఏం జరుగుతుంది అంటే గ్రోత్ హార్మోన్ ఆటోమేటికల్లీ తగ్గుతూ ఉంటుంది. దీంతో పాటు టెస్టోస్టిరాన్ లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గిపోతున్నప్పుడు చాలా మందిలో మగవారిలో లో లిబిడో అంటే మీకు సెక్స్ పైన ఇంట్రెస్ట్ తగ్గిపోవడము. నెక్స్ట్ బట్టతల ఎర్లీ ఏజ్ లో అంటే 35 ఏళ్ళకి కంప్లీట్ మొత్తం సగం వెళ్ళిపోవడం, ముందర జుట్టు అంతా వెళ్ళిపోవడం, బట్టతల త్వరగా రావడం, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడము, ప్రతి చిన్నదానికి డిప్రెస్డ్ గా ఏదో కోల్పోయినట్టుగా, ఫ్యాటిగ్ అంటే అలసిపోయినట్టుగా ఈ సిమ్టమ్స్ అన్ని కనబడుతుంటాయి. అండ్ కొంతమందిలో, చాలా మందిలో ఆస్టియోపోరోసిస్, చిన్న ఏజ్ లోనే 30 సంవత్సరాల వయసులోనే చాలా మంది కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇంకా సర్వైకల్ లంబార్ స్పాండిలైటిస్ అయితే కామన్. జాయింట్ రిలేటెడ్ ట్రబుల్స్ అంటే బొక్కల్లో మీకు సామర్థ్యం తగ్గిపోవడం, శక్తి తగ్గిపోవడం, ఇవన్నీ అంటే మజిల్ అనేది కూడా చాలా అంటే టోన్, మజిల్ టోన్ తగ్గిపోవడం, ఆస్టియోపీనియా, ఆస్టియోపోరోసిస్ అంటే మీ ఎముకల్లో పటుత్వం లేకపోవడం. వీటన్నిటికీ గల కారణం ఏంటంటే మనం కాల్షియం తగ్గింది, విటమిన్ డి తగ్గింది, మెగ్నీషియం తగ్గింది అండ్ కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడము, నా కాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడము, వీటితోటే సరిపెడుతున్నాం. అసలు కాల్షియం తగ్గిపోవడానికి మీకు విటమిన్ డి సరిగా ఉన్నప్పటికీ టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి తగ్గిపోవడము, విటమిన్ డి తగ్గిపోవడము, ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ చైన్ అండి. సో ఎప్పుడైతే మగవారిలో టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయో అప్పుడు మీ శుక్రకణాల సంఖ్య కూడా తగ్గిపోతుంది అండ్ మీ సెక్షువల్ సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. చాలా మందికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అని, ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్, శీఘ్రస్ఖలనాలని ఇవి కంటిన్యూస్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఫిజికల్ గా కూడా మీకు తెలిసిపోతా ఉంటది చూడగానే, అరే ఆయన చూస్తే ఒక 56 ఇయర్స్ ఉన్నాడు అనుకుంటారు, కానీ మాట్లాడితే మీకు 35, 36 అని చెప్పి చెప్తుంటారు ఏజ్. వీటన్నింటి గల ముఖ్య కారణం ఏంటంటే టెస్టోస్టిరాన్ తగ్గిపోవడం. ఈ టెస్టోస్టిరాన్ లో కూడా మనకు జనరల్లీ ఎవరైనా ఇన్ఫర్టిలిటీతో వచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, లేదు మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, థైరాయిడ్ ఉంది, లేకపోతే ఇంకేదైనా హెల్త్ ప్రాబ్లం ఉంది, సో ఈడీస్ ఉన్నాయి, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ఉన్నాయి, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి తరచుగా, ఊరికే అలసిపోతున్నారు, వీటన్నింటి గల కారణం కూడా మీ టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి తగ్గిపోవడం మగవారిలో. దీంతో పాటు గ్రోత్ హార్మోన్ తగ్గిపోవడం. సో వీటిలో మనం జనరల్లీ టెస్ట్ చేపిస్తూ ఉంటాం డాక్టర్స్. మీరు వెళ్ళగానే వీటితో పాటు రొటీన్ చెకప్స్ లో టోటల్ టెస్టోస్టెరాన్ చెక్ చేస్తుంటారు. ఈ టోటల్ టెస్టోస్టెరాన్ అనేది మీకు 35 ఇయర్స్ ఏజ్ ఎబోవ్ ఉన్న వాళ్ళకి మీకు ఆ వాల్యూస్ నార్మల్ రేంజ్ లో ఉంటే అది నార్మల్ గానే మనం కన్సిడర్ చేస్తాం. కానీ అబోవ్ 35 ఇయర్స్ ఉన్న వాళ్ళకు టోటల్ టెస్టోస్టెరాన్ ఒకటే చెక్ చేస్తే సరిపోదండి, వీళ్ళకు ఫ్రీ టెస్టోస్టెరాన్ కూడా చెక్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది మగవారిలో అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే టోటల్ టెస్టోస్టెరాన్ నార్మల్ గా ఉన్నప్పటికీ ఫ్రీ టెస్టోస్టెరాన్ తగ్గిపోయినప్పుడు మీకు ఏమవుతుందంటే ఇవన్నీ ఇష్యూస్ వస్తున్నాయి. సో జనరల్లీ మనం ఏం చెక్ చేస్తాము, టోటల్ టెస్టోస్టెరాన్ చెక్ చేసి మీకు నార్మల్ గానే ఉంది అని కన్సిడర్ చేయరు. కానీ ఫ్రీ టెస్టోస్టెరాన్ చెక్ చేసినప్పుడు వాళ్ళలో చూస్తే ఆ ఫ్రీ టెస్టోస్టెరాన్ తగ్గిపోతుంది. ఈ టెస్టోస్టెరాన్ ఏంటంటే, ఫ్రీ టెస్టోస్టెరాన్ ఏంటంటే మీ బాడీలో మీ సెక్షువల్ డిజైర్ పెంచడానికి, మీ బోన్ స్ట్రెంగ్త్ పెంచడానికి, మీ మజిల్ స్ట్రెంగ్త్ పెంచడానికి, మీ హెయిర్ లాస్ కాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో ఈరోజు మనం కంప్లీట్ గా అసలు టెస్టోస్టెరాన్ ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, దీనికి ఫైనల్లీ లాస్ట్ లో ఏ మెడిసిన్ అంటే లైక్ ఏ విటమిన్ అనేది తీసుకుంటే న్యాచురల్ గా మనం దీని నుంచి అధిగమించవచ్చు అనే దాని గురించి చూద్దాం. సో రీజన్ ఏంటి ఇక్కడ, మేజర్లీ టెస్టోస్టెరాన్ తగ్గడం, టెస్టోస్టెరాన్ తో పాటు గ్రోత్ హార్మోన్ కూడా తగ్గడం సెకండ్. సో ఈ టెస్టోస్టెరాన్ అసలు ఎట్లా ప్రొడ్యూస్ అవుతుంది మన బాడీలో అంటే బ్రెయిన్ లో హైపోథాలమస్ నుంచి మీకు సిగ్నల్ వస్తుంది అండి. ఏమని వస్తుంది, గొనాడోట్రోపిక్ రిలీజింగ్ హార్మోన్ అని చెప్పేసి GnRH అని చెప్పేసి దీన్ని రిలీజ్ చేయమని చెప్తే అప్పుడు ఏమవుతుంది, మీ పిట్యూటరీ గ్లాండ్ అనేది ఏం చేస్తుంది, luteinizing hormone, follicle stimulating hormone ని రిలీజ్ చేస్తుంది. ఈ luteinizing hormone, follicle stimulating hormone ఏం చేస్తుంది, మగవారిలో టెస్టిస్ లో అంటే మీ వృషణాల్లో సో సీమెన్ ప్రొడక్షన్ రిలీజ్ చేయమని చెప్పేసి మీకు ఇక్కడ నుంచి సిగ్నల్ వస్తుంది. బ్రెయిన్ లో పిట్యూటరీ గ్లాండ్ నుంచి మీకు luteinizing hormone, follicle stimulating hormone release అయ్యి మగవారిలో టెస్టోస్టిరాన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఆడవారిలో గర్భాశయంలో మీకు మళ్ళీ ఇక్కడ కూడా టెస్టోస్టెరాన్ అనేది ఆడవారిలో కూడా ప్రొడ్యూస్ అవుతుంది. మనం జనరల్ ఏమనుకుంటాం, టెస్టోస్టెరాన్ ఓన్లీ మగవారిలోనే ఉంటుంది అనుకుంటాం, కాదు, ఆడవారిలో కూడా ఉంటుంది. So this is the mechanism. ఎక్కడ పర్టికులర్ గా మీకు ప్రొడ్యూస్ అవుతుంది, టెస్టిస్ లో ఉండే మీ వృషణాల్లో కింద బీజాల్లో వరి బీజంలో ఉండే లీడిగ్ సెల్స్ అని ఓ పర్టికులర్ సెల్స్ ఉంటాయి, LEYDEG cells అని. ఆ లీడిగ్ సెల్స్ లో టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. అంటే సీమన్ ఎక్కడైతే ప్రొడక్షన్ కావాలో దానికి ఉపయోగపడే హార్మోన్ ఇది. నెక్స్ట్ ఆడవారిలో థీకా సెల్స్ లో మనకి ప్రొడక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి major cells to produce your testosterone in male and female. మగవారిలో ఆడవారిలో మీకు ఈ టెస్టిస్ లో టెస్టోస్టెరాన్ ప్రొడ్యూస్ అవుతా ఉంటది because of ఈ మెకానిజం వల్ల. ఇప్పుడు ఇది తెలుసుకున్నాం కాబట్టి నెక్స్ట్ మనం రెండు రకాల టెస్టోస్టెరాన్స్ ఉంటాయి. ఎందుకంటే ఈ జనరేషన్ లో చాలా మంది పిల్లలు కూడా at the age of 12, 13 years, 14 years కు మన జనరల్లీ ఎడ్యుకేషన్ అనేది సరిగా లేదు. సో దాని వల్ల చాలా రకాల అపోహలతో అనేక రకమైన వీడియోలు చూస్తూ అడ్డమైన వీడియోస్ లో ఇన్ఫర్మేషన్ ఉండట్లేదు.
అనవసరమైన ఆందోళన పెంచే వీడియోస్ చూసుకుంటూ చాలా క్వశ్చన్స్ రేజ్ చేసుకుంటూ పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా సరిగా లేక చాలా మంది సతమతం అవుతున్నారు. సో దానికోసం కంప్లీట్లీ మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మనకు టెస్టోస్టిరాన్ లో రెండు రకాల టెస్టోస్టిరాన్స్ ఉంటాయి. ఒకటి ఫ్రీ అంటున్నాము, ఒకటి టోటల్ అంటున్నాం. సో ఈ ఫ్రీ టెస్టోస్టిరాన్ అంటే ఏంటి అంటే ఇది ఒక 2% మాత్రమే ఉంటుంది మీ బాడీలో. టోటల్ టెస్టోస్టిరాన్ అంటే మనకు 100% ఇప్పుడు మనం చెక్ చేయిస్తాం జనరల్లీ టెస్టోస్టిరాన్, టోటల్ టెస్టోస్టిరాన్ మనము ల్యాబ్ లో రక్త పరీక్ష చేయించుకున్నప్పుడు మనకు జనరల్లీ 300 to ఒక 900 లేకపోతే 1000 నానోగ్రామ్స్ పర్ లీటర్ అని చెప్పేసి ఉండాలని చెప్పేసి మనకు నార్మల్ రేంజ్ ఉంటుంది. సో ఈ 300 to 1000 ఉన్నవి ఏంటి మనకు టోటల్ టెస్టోస్టిరాన్. సో ఇందులో మనకు ఉపయోగపడే టెస్టోస్టిరాన్ ఏంటి అంటే మేజర్లీ ఫ్రీ టెస్టోస్టిరాన్. ఎవరికి? 30 సంవత్సరాల పైబడిన వారు. సో 30 సంవత్సరాల పైబడిన వారిలో ఫ్రీ టెస్టోస్టిరాన్ అనేది తగ్గుతూ ఉంటే మీకు ఇప్పుడు చెప్తున్న ఈ సిమ్టమ్స్ అన్ని ఈడీస్ కానీ మజిల్ లాస్ కానీ ఇవన్నీ వస్తుంటాయి. సో ఈ రెండు రకాల టెస్టోస్టిరాన్ ప్రోటీన్స్ అనేవి రెండు రకాల ప్రోటీన్స్ తో మీకు కంబైండ్ అవుతా ఉంటాయి. ముఖ్యంగా దానిలో అల్బుమిన్ అని ఉంటుంది, సెక్స్ హార్మోన్ బైండింగ్ హార్మోన్ గుర్తుపెట్టుకోండి, SHBG అంటాం. ఇది కూడా one of the test. Generally doctors లో మీకు చాలా రకాలుగా అంటే ఇట్లాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకు రాసే టెస్ట్లలో ఫస్ట్ టెస్ట్ టెస్టోస్టిరాన్ అయితే సెకండ్ SHBG. ఈ సెక్షువల్ హార్మోన్ బైండింగ్ గ్లోబులిన్ అనేది మీకు టెస్టోస్టిరాన్ ఎక్కువగా దీనికి కంబైండ్ అయింది అనుకోండి, ఇది వేస్ట్. 98% చాలా మందిలో ఇదే ఎక్కువ ఉంటుంది. సెక్స్ హార్మోన్ బైండింగ్ గ్లోబులిన్ తో మాత్రమే టెస్టోస్టిరాన్ అనేది కంబైండ్ అయినప్పుడు ఇది వేస్ట్, ఇది మీకు పనికి రాదు బాడీకి. ఏది పనికి వస్తుంది? ఓన్లీ 2% మాత్రమే పనికొచ్చేది ఏంటంటే ఫ్రీ టెస్టోస్టిరాన్. ఇక్కడ 98% ఇక్కడ మనం వేస్ట్ అయిపోయింది SHBG తో కలిసి. మనం ఇప్పుడు టెస్ట్ చేయించుకున్నప్పుడు జనరల్ గా మనం చెక్ చేస్తున్నాం, టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేది చెక్ చేస్తున్నాం. సో ఈ ఫ్రీ టెస్టోస్టిరాన్ ఫస్ట్ చెక్ చేయాలి మీరు చేసుకోవాల్సిన టెస్ట్ లో. సెకండ్ టెస్ట్ ఏంటి? 30 సంవత్సరాల పైబడిన వాళ్ళు మాత్రమే ఇది SHBG కూడా చేయించుకోవాలి. ఈ SHBG ఏంటంటే ఇది ఎక్కువ అయిందనుకోండి మీకు మీ టెస్టోస్టిరాన్ తగ్గినట్టు. సో దానివల్ల మీకు ఈ సిమ్టమ్స్ ఈడీసీ ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. సో ఇక్కడ మనము ఈ SHBGని తగ్గించాలి అని అంటే ఏం చేయాలి? సో జనరల్లీ మనకు ఈ ఫ్రీ టెస్టోస్టిరాన్ పెరగడానికి ఉపయోగపడే మెయిన్ ఎలిమెంట్ ఏంటంటే బోరాన్. ఈ బోరాన్ అనేది జనరల్లీ మనకు తక్కువ పర్సెంటేజ్ బాడీకి కావాలి, కానీ టెస్టోస్టిరాన్ ఫ్రీ టెస్టోస్టిరాన్ తగ్గిన వాళ్ళలో మనకు రెమెడీ ఏంటి మనం అడుగుతాం కదా, ఏం మరి మెడిసిన్ ఏంటి ఇస్తారని అడుగుతారు. మెడిసిన్ ఇదే బోరాన్. ఎవరికైనా ఈ మైక్రో న్యూట్రియంట్ బోరాన్ అనేది తగ్గిన వాళ్ళలో మీకు ఫ్రీ టెస్టోస్టిరాన్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ ఫ్రీ టెస్టోస్టిరాన్ తగ్గడానికి కారణం HSBG అనేది పెరగడం. మీరు వాల్యూస్ చెక్ చేసినప్పుడు HSBG పెరిగితే మీకు ఫ్రీ టెస్టోస్టిరాన్ తగ్గిపోతున్నట్టు. HSBG తగ్గాలంటే మీకు బోరాన్ అనేది అవసరం. ఈ సెక్షువల్ హార్మోన్ బైండింగ్ గ్లోబులిన్ తగ్గాలి అని అంటే ఈ బోరాన్ అనేది కరెక్ట్ గా ఉంటే సరిపోతుంది. ఈ బోరాన్ ఎట్లా తీసుకోవాలి? Per day 6 mg per day.
జనరల్లీ అంటే మీరు చెక్ చేసుకున్నప్పుడు రక్త పరీక్షలో ఫ్రీ టెస్టోస్టెరాన్ తగ్గింది అని కనబడినప్పుడు, లేకపోతే ఈ SHBG sexual hormone binding globulin పెరిగినట్టుగా కనిపిస్తే మీరు 6 mg per day boron regular గా ఒక 1 మంత్ వాడిన తర్వాత మళ్ళీ మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు మీ ఫ్రీ టెస్టోస్టెరాన్ పెరిగింది అనుకోండి, సరిపోయింది, ఇంకా వాడాల్సిన అవసరం లేదు. లేదు మీకు అలానే తగ్గినట్టు అనిపిస్తే, ఫ్రీ టెస్టోస్టెరాన్ ఇంకా తగ్గినట్టే ఉంది అనుకుంటే ఈ 6 mgని మనం 9 mg గా కూడా తీసుకోవచ్చు పర్ డే. మళ్ళీ ఒక 1 మంత్, మళ్ళీ 1 మంత్ తర్వాత చెక్ చేసినప్పుడు ఈ ఫ్రీ టెస్టోస్టెరాన్ పెరిగింది అనుకోండి, ఇంకా వాడాల్సిన అవసరం లేదు. సో అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ గా టెస్టోస్టెరాన్ పెరిగినట్టు మీకు కనిపిస్తున్న ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మజిల్ లాస్, మజిల్ పెయిన్స్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్ హెయిర్ ఫాల్, మీకు ఫాల్ అవడం అంటే చుట్టుపోవడం కూడా ఫస్ట్ ఆగుతుంది. ఈ బోరాన్ మనం తీసుకోవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి అంటే ఫస్ట్ ఫ్రీ టెస్టోస్టెరాన్ పెరుగుతుంది, సెక్షువల్ హార్మోన్ బైండింగ్ గ్లోబులిన్ తగ్గుతుంది, అండ్ మగవారిలో ఈస్ట్రోజన్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి ఏంటంటే ఈస్ట్రాడియాల్ 2 అంటాము. ఈస్ట్రోజన్ ఏంటంటే ఫిమేల్ హార్మోన్, ఇది కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు బోరాన్ తీసుకోవడం వల్ల ఈస్ట్రోజన్, ఈస్ట్రాడియాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. కార్టిజాల్ మేజర్లీ స్ట్రెస్ హార్మోన్ కూడా తగ్గుతుంది. మరి ఏం మనకు ఉపయోగం అంటే డోపమైన్ పెరుగుతుంది, అంటే హ్యాపీ హార్మోన్ పెరుగుతుంది మనకు, అండ్ ఫ్రీ టెస్టోస్టెరాన్ పెరుగుతుంది. The major remedy is boron. మనకి ఈ వీడియోలో మనము ప్రైమరీగా డిస్కస్ చేసుకుంది ఏంటంటే మగవారిలో ఈ సెక్షువల్ డిజైర్ తగ్గిపోవడానికి గల ముఖ్య కారణం టెస్టోస్టెరాన్ తగ్గిపోవడము. ఈ టెస్టోస్టెరాన్ తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, మీకు ఆటోమేటిక్గా ఈడీస్ వస్తాయి, మీ సిమెన్ కౌంట్ పడిపోతుంది, అంటే శుక్రకణాల సంఖ్య తగ్గిపోతా ఉంటుంది. సో దీనివల్ల మగవాళ్ళు అన్ని రకాల హెల్త్ ఇష్యూస్ కారణం ఇదే. అండ్ దీంతో పాటు ఇంకొక టెస్ట్ కూడా చేసుకోవచ్చు. మేజర్లీ మీరు 3 టెస్టులు చేసుకోండి 30 సంవత్సరాల పై ఉన్న వాళ్ళు. ఒకటి ఫ్రీ టెస్టోస్టెరాన్, సెకండ్ మీకు SHBG అనే ఒక టెస్ట్ ఉంటుంది, and third growth hormone. So ఈ గ్రోత్ హార్మోన్ కూడా కరెక్ట్ గా రిలీజ్ అవుతుంది అనుకోండి, ఇంకా మీకు ఎట్లాంటి ఇష్యూస్ ఉండవు. అంటే జనరల్లీ మీకు స్టామినా, మేల్ కు ఉండాల్సిన స్టామినా అనేది ఉంటుంది. సో మీకు దీంతో పాటు మీకు ఇంకొక వీడియోలో ఎలాంటి ఫుడ్ నేచురల్ గా తీసుకుంటే మీకు శుక్రకణాల సంఖ్య పెరుగుతుంది అనే దాని గురించి కూడా మీకు 26 సూపర్ ఫుడ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కావాలంటే ఆ వీడియో చూసుకోండి. Thank you for watching.